భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ పంచాయతీ పరిధిలో ఉన్నాం ప్రస్తుతం మనం. ఇప్పుడు ఇక్కడ తేగడ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా జమ్ముల మురళి నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు వారు మనకి అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి జమ్ముల మురళి గారు, మీరు తేగడ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అసలు మీరు నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం ఏంటి?
మా తేగడ గ్రామ పంచాయతీలో 4 గ్రామాలు ఉన్నాయి.
ఓకే.
రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి సమస్య కానీ ప్రజలు చాలా ఎదుర్కొంటున్నారు, చాలా ఇబ్బందులు.
ఓకే.
ఆ సమస్యను నేను తీరుస్తా. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
ఇప్పుడు విన్నారు కదండి మీరందరూ, జమ్ముల మురళీ గారు పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే తేగడ పంచాయతీ పరిధిలో గల 4 గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రజలకు తాగునీటి వసతి సరిగా లేదు. ప్రజలు ఎన్నో ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి తేగడ పంచాయతీ పరిధిలోని 4 గ్రామాల ప్రజలు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి, మీ సమస్యలను అన్నింటినీ నేను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నారు. ఓవర్ టు న్యూస్, మన ప్రజా గొంతుక న్యూస్, చర్ల.